యేసుప్రభు వారికి తెలీదా యేసుప్రభు వారు లోకంకి వస్తే హింసలు పడాలని? యేసుప్రభు వారికి తెలీదా యేసుప్రభు వారు భూలోకంలోనికి వస్తే ఆయన అవమాన పాలవ్వాల్సి వస్తుందని తెలుసు. మరి ఎందుకు వచ్చినాడు? He chose, he decided. ఆయన తీర్మానము చేసుకున్నాడు. ఏమని? నా ప్రజలైన వారందరూ శ్రమ పడుట కంటే నేను ఒక్కడిని శ్రమ పడితే చాలు. అదే పౌలు అంటాడు, యేసుప్రభు వారు ఎందుకు చనిపోయినాడంటే మనము ఆయన కొరకు జీవించినట్లు ఆయన మన కొరకు చనిపోయెను అనే మాట రాయబడింది. దేని కొరకు? దేని కొరకు? ఏం అవసరం అండి? ఇది దేవుని ప్రేమను చూపిస్తుంది. అంటే కోల్పోయిన సహవాసాన్ని తిరిగి దేవునితో అనుగ్రహించి, దేవునితో కోల్పోయిన సహవాసాన్ని ఏర్పరచి, దేవునితో కలిసి ఉండే భాగ్యమును తిరిగి తన ప్రజలైన వారికి ఇవ్వాలనేది దేవుని ఆశ. ఇంకా రక్షించబడకుండా ఈ స్థలంలో కూర్చున్న యవనస్తుల యవనస్తురాల మీరు ఎవరైనా సరే, మీ కులం, మీ అంతస్తు, మీ స్థాయి, మీ హోదా, మీ మీ పేరు, మీ ప్రఖ్యాతి, మీ ఆస్తులు ఏమైనా సరే, మీ కులం, మీ రంగు ఏదైనా కావచ్చు, క్రీస్తు లేకపోతే, క్రీస్తును నువ్వు అంగీకరించకపోతే, యేసు ప్రభు నీకు దేవుడిగా లేకపోతే నువ్వు భూలోకములో శాంతి సమాధానం కలిగి ఉండడం అసాధ్యం. రెండవది, నువ్వు చనిపోతే పరలోకానికి పోవడం కష్టం.